ఆలోచించి 17 మెడికల్ కళాశాలలు ఈ దేశంలోనే ఎవరు కూడా మొదలు పెట్టలేదు. మొదలుపెట్టి 5 పూర్తి చేసి 5 దాదాపుగా పూర్తి అయిన సంగతి ఇక్కడ గుర్తు చేసుకుంటూ ఉంటే, వాటిపైన కన్నేసిన చంద్రబాబు నాయుడు అండ్ కో వాటిని పీపీపీ అనే ఒక శబ్దంతో దాన్ని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకుంటామని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ రోజుకైనా చెప్తా ఉన్నాం, రాష్ట్రం రాష్ట్రం నీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మీరు తక్షణం దాన్ని ఉపసంహరించుకోండి. ఇది ప్రజల ఆస్తి, ప్రజల ఆరోగ్యం, ప్రజల వైద్యం. బహుశా నేను అనుకుంటా ఉన్నాను, మామూలు సాధారణ ప్రజలకు ఈ వైద్యం ఎందుకు, వాళ్ళ పిల్లలకి చదువులు ఎందుకు, బీదలకి చదువు ఉండాల్సిన అవసరం లేదని ఒక పెత్తందారీ పోకడలో పోతూ ఉన్నారు మీరు. ఇది మంచిది కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ సంతకాల సేకరణ మీ కన్నులు తెరిపించేందుకోసమే, ఈ సంతకాల సేకరణ మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని చెప్పడం కోసమే. ఒక మాట వింటా ఉన్నాం, మా నాయకుడు ప్రకటించాడు, టెండర్లకు ఎవరు వస్తారో రండి, ఒకవేళ వచ్చినా వచ్చే ప్రభుత్వం మాదే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఈ నిర్ణయాన్ని మేము వెనక్కి తీసుకుంటాం, మెడికల్ కళాశాలలు ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తామని చెప్పి నేపథ్యంలో మీరు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని తెలుస్తూ ఉంది. కేవలం మీరు మాట్లాడుకున్న వాళ్ళకే 6 మందికి టెండర్లు వేసినారని చెప్పుకుంటా ఉన్నారు అక్కడ. పైగా మీరు ఆ స్థలాలపైన అప్పులు తెచ్చుకోండి మీ వాళ్ళు లేక ఎవరో బహుశా మీరు మీ ప్రభుత్వంలో బహుశా మీరే ఆఖరికి ఈ రోజు సలహా ఇస్తున్నట్లు మాకు తెలుస్తూ ఉంది. వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు, మీరు ఆ భవనాలపైన ఆ స్థలాలపైన అప్పులు తెచ్చుకోండి, ఎవరేం చేస్తారని. మీరు ఎన్ని ఆటలాడినా సరే ప్రజా ఆరోగ్యాన్ని రక్షించేందుకోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన ఖచ్చితంగా ఆ నిర్ణయాన్ని వెనక్కి తిప్పుతాం. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆస్తుల్ని, ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల విద్యని, వైద్య విద్యని ప్రజల చెంతకే చేరుస్తాం. మీరు ఇప్పటికి కూడా మీరు చేసిన మోసాన్ని ప్రజలు గమనించడంలే. సలక్షణంగా ఉన్న ఆరోగ్యశ్రీని మీరు ఈ రోజున లేకుండా చేశారు. 2.5 లక్ష అందరికి ఇన్సూరెన్స్ చేసామని చెప్తారా? ఏ ఆరోగ్యశ్రీ ఏమైనా చాలా డైరెక్ట్గా ఒక హక్కుగా కార్డు తీసుకుని పోయి ఒక పేదవాడు హాస్పిటల్లో చేయించుకునే కాలం నుంచి మీ ఇన్సూరెన్స్ ఏజెంట్ల కోసం మేము తిరగాల్సిన పరిస్థితి ఉందా? కనుక ఇప్పటికే ఆరోగ్యశ్రీ అతలాకుతలం అయిపోతూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉన్నారు. పేద ప్రజల వైద్యం పైన మీకున్న దృష్ట్యా చూపిస్తుంది. ఇది మంచిది కాదు. మా మెడికల్ కాలేజీలని మాకే ఇమ్మని ప్రజలు కోరుతూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు, దానికి అటాచ్గా ఉన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కొనసాగాలని డిమాండ్.